तालियां बजनी चाहिए।
I think they're having prayers.
Prayers,
Called Ganpati.
Ganapati. అందరికీ నమస్కారం అండి, బాగున్నారండి? నేనండి Africa లో మీ Andhra Aadapaduchuni. ఈ రోజు అయితే Uganda లోని వినాయక చవితి సంబరాలకు అయితే వచ్చేసాము. అయితే Uganda లో అసలు వినాయక విగ్రహాలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు సంబరాలకి చేయడానికి, అలాగే ఎన్ని రోజులు చేస్తారు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయండి. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే Africa lo Andhra Aadapaduchu channel subscribe చేయండి. ఈ వీడియోలో అసలు ఏంటంటే బోలు బోలు కాంపిటీషన్స్ అన్నీ ఉన్నాయి. అయితే ఇక్కడ ఏంటంటే మనకి తెలుగు, తమిళ్, మలయాళం ఇవన్నీ రకరకాల కమ్యూనిటీస్ అయితే ఉంటాయి. అట్లా మనకి ఇండియాలో పెట్టినట్టుగా వీధికి ఒక్కొక్క చోట మనకి వినాయకుడు నిలబెట్టకపోయినా ప్రతి కమ్యూనిటీ వాళ్ళు కూడా ఇక్కడ వినాయకుడు నిలబెట్టి చక్కగా అయితే సెలబ్రేషన్ చేస్తారు. అవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయండి. మీరు కూడా నాతో పాటు వినాయక చవితి సంబరాలకు వచ్చేసేయండి. Hello, good evening.
Good evening to Fine, how are you?
How are you? What's your name?
My name is Patrick.
Oh, what is going on here now?
I think they're having prayers.
Prayers, huh?
Called Ganpati.
Ganapati. He has another name also, you know?
No?
You don't know?
I don't know.
Ganesha.
Ganesha.
Ganesha. You know about that god? You don't know? Okay. So our Indian food, have you tasted?
Yes.
Is it good?
Yeah, I'm not missing.
<laughs> You won't miss, huh?
Mostly the puri.
But it's so spicy.
Today, Shall try and see.
Every day. So you are enjoying our food.
Yes. I'm even adding weight.
Wow. Okay.
<laughs> Yeah.
Webale? <laughs> Okay. Thank you for allowing me take video. సరే అండి, ఇక్కడ వీళ్ళకి మన గాడ్ ఏంటి అన్ని పేర్లు కూడా తెలుసు. ఇదే కాదు అన్ని దేవుళ్ళ పేర్లు చెప్తారు వీళ్ళు, ఎంత బాగా చెప్తారో. అది కాక మన ఫుడ్ కూడా వీళ్ళకి చాలా ఇష్టం అండి, వీళ్ళు ఎంజాయ్ చేస్తారట. అసలు చాలా మంది స్పైసీ అస్సలు తినరు వీళ్ళు, సాల్ట్ కానీ. You won't eat salt, pepper like that, right? But వాళ్ళు అసలు సాల్ట్ కానీ ఏం వేసుకోరు, కారాలు కానీ తినరు. కానీ వీళ్ళు ఏమంటున్నారంటే అసలు మిస్ అవ్వరట, మన ఫుడ్ బాగా ఎంజాయ్ చేస్తారని చెప్తున్నారు. Thank you, bye bye. What's your name? What's your name? So you are saying it's piri piri. It's too much. You can't eat, huh? But you can enjoy. You
పిరిపిరి అంటే ఇంకా కారం అనమాట. ఇంక చాలా బాబోయ్ కారం ఉంది అసలుకి నేను తినలేకపోతాను అంటున్నాడు. కానీ అది తినేది మిరపకాయ బజ్జీ అతను తింటున్నాడు. కారం ఉండక కమ్మగా ఉంటుందా చెప్పండి మిరపకాయ బజ్జీ?
Nice. Even if there is no piri piri in this. This is pumpkin, you know, it's sweet.
Bhatkat Kanha, आंटी से गिफ्ट ले लीजिए नटखट।
ఇంకా డెకరేషన్ అయితే మాత్రం ఎంత బాగా చేశారో అసలుకి. చక్కగా ఏదో మబ్బులు కైలాసంలో ఉన్నట్టుగా ఉంది. ఇంకా మేమైతే కాసేపు అట్లాగా ప్రోగ్రామ్స్ అన్ని చూసుకుంటూ తర్వాత దర్శనానికి అయితే వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇంకా గణపతికి భజన చేస్తుంటే ఇంక పసిపాపల నుంచి పెద్దవాళ్ళ వరకు భక్తితో కాలు కలపాల్సిందే అసలు. ఇంకా అంత బాగుంది భజన అయితేను. అసలు ఈ వినాయకుడి విగ్రహం ఎంత బాగుందో, దిష్టి తగిలేలా ఉంది. నా దిష్టి తగిలేలా ఉంది. నేను అక్కడే ఉండిపోయాను కదలకుండాని. ఈ గణపతి అయితే ఇండియాలో షిప్ ఎక్కేసి ఉగాండా వరకు ట్రావెల్ చేసి మా అందరి కోసం వచ్చేసారండి ఉగాండా వరకును. వినాయకుడికి చాలా భక్తి శ్రద్ధలతో హారతులు అయితే ఇచ్చేసారు. ఇంక ఉగాండాలో ఉన్న చాలా మంది ఇండియన్స్ అయితే ఈవేళ పూజకి అటెండ్ అయ్యారండి. ఇంక ఇండియన్సే కాదు, ఇగో ఉగాండాలో ఉన్న వీళ్ళు కూడా వచ్చి చాలా భక్తిగా అయితే దేవుడికి దండం పెట్టేసుకున్నారు వీళ్ళు. ఇప్పుడు ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్స్ ఉన్నాయి. కామెడీ ఏంటంటే వీళ్ళ తమ్ముడు శివుడి వేషం వేస్తున్నాడు. ఇతని చేతిలో త్రిశూలం పెట్టేసి అతను స్టేజ్ ఎక్కేసాడు త్రిశూలం మర్చిపోయి. స్టేజ్ మీద ఏమో త్రిశూలం లేకుండా తమ్ముడు పెర్ఫార్మెన్స్, స్టేజ్ కిందేమో అన్న పెర్ఫార్మెన్స్. ఇంకా ఈ కాంపిటీషన్ చిన్న చిన్న పిల్లలైతే పార్టిసిపేట్ చేశారు. పార్టిసిపేట్ చేసిన పిల్లలకంట పిల్లల తల్లికైతే మాత్రం చాలా అంటే చాలా టెన్షన్ పడిపోయారు. ఇంకా స్టేజ్ కింద నుంచి రకరకాలుగా పిల్లలకి డైరెక్షన్స్ ఇచ్చేసి మొత్తానికి వాళ్ళు బాగా పార్టిసిపేట్ చేసేలాగా వీళ్ళైతే కింద నుంచి గైడ్ చేసేసారు స్టేజ్ కింద నించుని. ఇంక వీళ్ళ టెన్షన్ చూడాలి అసలుకి. నా ఫోకస్ అంతా కూడా స్టేజ్ మీద ఉన్న పిల్లల మీద లేదు, కింద ఉన్న తల్లి మీదే ఉంది. నాకైతే పాపం బాగా అసలు ఈ అమ్మాయి అయితే చూడాలి, ఇంకా వాళ్ళ అమ్మ ఎటు నుంచి ఉంటే అటే చూస్తుంది. ఎంతైనా అంత చిన్న పిల్లలు నిజంగా అలా స్టేజ్ ఎక్కినందుకే వాళ్ళని అప్రిషియేట్ చేయాలి కదండి. చాలా గ్రేట్ అసలుకి. దేవుడి దర్శనం దగ్గర పెద్దలేను, భోజనాల దగ్గర పెద్దలేను. అసలు బోలు మంది అంటే బోలు మంది జనం వచ్చారు. నిజంగా ఇంతమంది జనం ముందు అలా చిన్న చిన్న పిల్లలు అంత ధైర్యంగా స్టేజ్ ఎక్కినందుకు నిజంగా వాళ్ళు ఎంత అప్రిషియేట్ చేసినా అసలు తక్కువే కదండి.
Shoe stand. So they are full again are making another one. So చూసారా ఎంత జనం ఉన్నారో. చెప్పుల స్టాండ్ వీళ్ళు ఒకటి ఎక్స్పెక్ట్ చేశారు, కానీ ఇంకా ఎక్కువ ఉన్నాయని చెప్పి ఇంకోటి కూడా మేక్ చేస్తున్నారు వీళ్ళు.
Put your shoes here.
I put there down. Okay, thank you.
ఈవేళ అయితే మొత్తం Uganda లో ఒక వినాయక చవితి పందిరికి అయితే వచ్చానండి. ఇంకో 2 పందిళ్ళు అంటే మొత్తం 3 పందిళ్ళు చూద్దాం అనుకుంటున్నాను. మిగతా 2 పందిళ్ళ వీడియోలు కూడా త్వరలో వస్తాయండి. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks అండి. ఇంకో వినాయక చవితి పందిట్లో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు నమస్తే. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే Africa lo Andhra Aadapaduchu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.